జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఎన్నటికీ చూడని వాటికి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఎంతోమంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. రేపటి నుంచే మరి 10th class exams మరి సిద్ధపడుతున్నారు. బిడ్డలకి దేవుడు తగిన జ్ఞానం దయచేయాలని, ధైర్యపరచాలని, వారిలో ఉన్న భయమును తొలగించాలని ప్రార్థించండి. చదువుకుంటున్న ప్రతి విద్యార్థుల కొరకు భారం కలిగి ప్రార్థించండి. చదువుకున్న వారు అనేక వారి జాబుల కోసం ప్రయత్నం చేస్తున్నారు, వారి కోసం కూడా ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రెండో రాజుల గ్రంథము 3వ అధ్యాయం 16-17 వచనాలే. యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఈ లోయలో చాలా గోతులు తవ్వించండి. యెహోవా సెలవిచ్చింది ఏమనగా, గాలియే గాని దాని వర్షమే గాని రాకపోయినను మీ మందలను మీ పశువులను తాగడానికి ఈ లోయలు నిండును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ఇక్కడ ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, 7 దినములు తర్వాత వాళ్ళు అక్కడ ప్రయాణం చేస్తారండి అరణ్యంలో. ఇశ్రాయేలు వారును ఎడారిలో ప్రయాణం చేశారంటే 7 దినముల తర్వాత వాళ్ళకి తాగడానికి నీళ్ళేవంట. యూదా వాళ్ళును ఇశ్రాయేలు సైన్యంలోను ప్రయాణం చేశారంట. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తాగడానికి నీళ్ళు చుక్కలేని కూడా పరిస్థితిలో ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఎప్పుడు వర్షాలు కురవంటండి. అయితే ప్రవక్త అయిన ఏలియా గారు గుంటలు తవ్వండి, ఇక్కడ వర్షం నీరు వస్తుంది, మీ పశువులు తాగడానికి మీ తాగడానికి ఉంటాయి అని ఇక్కడ చెప్పడం జరిగింది. దేవుడు నీళ్ళు ఈ ద్వారాగా పంపిస్తాడు మీకు అని చెప్పడం జరిగిందండి. ప్రవక్త చెప్పాడు. అయితే వాళ్ళ తవ్వేటప్పుడు కొంచెం విశ్వాసం కలిగి ఉన్నారు. అంటే పూర్తి విశ్వాసం కాదు, ఏదో విశ్వాసం. ఇందులోంచి నీళ్ళు ఎలా వస్తాయి, ఇక్కడ వర్షాలే పడవు, ఎడారి భూమి ఇది, ఎండిపోయింది భూమి లాంటిది, ఇక్కడ నీళ్ళు దొరుకుతాయా అని వీళ్ళు అనుకుంటూ తవ్వుతూ ఉన్నారండి. తవ్వడం అంటే తవ్వారు, కానీ అవి విశ్వాసంతో వీరు ఇక్కడ ఉన్నారు, తవ్వారు. అయితే చెప్పిన వారు అయితే ఎవరండి? ఏలియా విశ్వాసంతో చెప్పాడు. ఏలియా అక్కడ చెప్పగా వాళ్ళు తవ్వారు. తవ్విన వెంటనే మనస్సు రోజునంట, అంటే ఆ రోజంతా తవ్వారు. తెల్లారయ్యాక ఆ గుంటలు నీటిని ప్రవశించిందంటే అండి. హల్లెలూయా. దేవుడు ఆశ్చర్యకారులు చేసేవాడండి మన దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం విశ్వసించాలి, కానీ మనం ఎన్నో అద్భుతాలు చూస్తామండి. విశ్వాసం లేని చోట ఆయన కార్యాలు చూడలేమండి. చూడండి, ఆయన మరి సువార్త ప్రకటించే ఆ సమయంలో మరి కొంతమంది జమసో అంటే చాలామంది ఆయన వద్దకు వస్తుండగా అక్కడ అద్భుత కార్యాలు చేస్తున్నాడంట, స్వస్థతపరుస్తున్నాడంట, కళ్ళు లేని వారు కళ్ళు ఇస్తున్నాడు. మరి అంతేకాదండి, మాట లేనివారు మాట. కానీ అందులో కొంతమందికి మరి విశ్వాసం లేకపోవడం వల్ల ఎక్కువ అద్భుత కార్యాలు చేయలేకపోయారంటే యేసుక్రీస్తు వారు. ఈ మాట మనకి మత్తయిలో చెప్తాడు, మరి లూకా సువార్తలో ఉంటుంది, మార్కు సువార్తలో కూడా ఈ మాట మనకి దొరుకుతుందండి. అండి అక్కడ వాళ్ళు విశ్వాసం లేకపోవడం వల్ల కార్యాలు చెయ్యలేదని. దేవుడు చేసే సమర్థుడు, కానీ చేయకుండా ఆటంకపరిచింది అవి విశ్వాసమండి. విశ్వాసం ద్వారాగానే ఆయన కార్యాలు మనం కూడా చూడగలమండి. హల్లెలూయా. ఇక్కడ చూడండి, వీరు అవిశ్వాసంతో ఉన్నారు, అయినా తవ్వారు. ఏదైతే అయిందిలే, నీళ్ళు దొరికినా దేవుడికి స్తోత్రమే, దొరకకపోయినా కానీ దొరుకుతాయా అనుకున్నారంతే. కానీ మనస్సు రోజుని ఆ రోజు గడిచిపోయి రెండో రోజుని వారికి అక్కడ నీళ్ళు వచ్చినాయండి అక్కడ. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ నా సహోదర సహోదరులారా, మీరెవరైనప్పటికీ కూడా దేవుడు కొన్నిసార్లు మన పరిస్థితుల్లో అర్థం కాని పనులు మన జీవితంలో చేయమని చెప్తారు. మనకు అర్థం అవ్వు, కానీ ఆయనకు తెలుసు. దాని వెనకాల చేస్తే, దాని వెనకాల ఆయన చెప్పినట్టు మనం చేస్తే మేలు ఎంతవరకు మనకు ఉందో మనకు తెలీదు, ఆయనకు తెలుసు. మనకు అర్థమవుదు, గందరగోళంగా ఉంటుంది. ఏంటి మనకు ఇది చేయమంటున్నారు ఏంటి, దీని వెనకాల ఏంటి, అసలు ఇది చేస్తే ఏంటి ప్రతిఫలం, ఇలాంటి మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. నీవు ముందు ఒకటి ఆలోచన కలుగు, నీకు నీవే తప్పుగా మాట్లాడద్దు, నీకు నీవే తప్పు నిర్ణయాలు తీసుకోకు. ఆయన చెప్పాడా పోసా తప్పకుండా పాటించు. ఆయన చెప్పాడా నిన్ను ఈ చోటకి వెళ్ళు అన్నప్పుడు వెళ్ళడం నేర్చుకో. ఇది చెయ్యి అన్నప్పుడు చెప్పిన మాట పూస తప్పకుండా పాటించడం చెయ్యాలి. ముందు ఆయన మాట వినడం, విధేయత చూపించడం నేర్చుకోవాలి మనం. హల్లెలూయా. కార్యాలు చూస్తావు, నీ విశ్వాసాన్ని రేగొట్టుకోవాలి. నువ్వు నీ విశ్వాసాన్ని ఒప్పంద చేసుకోవాలి ఎప్పటికప్పుడు నువ్వు. అంతేకాదు, ఆయన చిన్న గుంట నిన్ను తవ్వమంటే, నిన్ను చిన్న గుంటను తవ్వమన్నారనుకో, నువ్వు బుల్డోజును తీసుకొని కొంచెం పెద్ద గుంటలు తవ్వుకో.
చిన్న గుంటే ఇంకా కొంచెం పెద్దగా తవ్వుకో. లేదు దేవుడు నేను నూనె నింపడానికి పాత్రలు తీసుకురమ్మంటే పెద్ద పెద్ద తెచ్చుకోకు, ఉన్న పాత్రనే పట్టుకుని వెళ్ళు. ఇక్కడ తవ్వడం పెద్ద తవ్వు, కానీ నూనె దింపుకున్నప్పుడు నీ ఉన్న పాత్రే పట్టుకెళ్ళు. దానితో నీ విశ్వాసం ఒప్పందవుద్ది. ఎందుకంటే నేను చిన్నదా తొమ్మన్నాను, ఇంకా లోతుగా తవ్వాడు. నా కుమార్తె నా కుమార్తె ఎంత పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నారా. నేను ఖాళీ గిన్నె నూనె నింపడానికి తెమ్మన్నాను, తనున్న పొలమే తన గిన్నె తెచ్చుకుంది. అంచుల వరకు నేను నింపుతానని దేవుడు అనుకుంటాడు. నీ ఖాళీ పాత్రను పట్టుకెళ్ళు. పెద్ద పెద్ద పాత్రలు పక్కింటోళ్ళు అట్టుకెళ్ళక్కర్లేదు. నువ్వు ఉన్న పాత్రనే పట్టుకుని వెళ్ళు. ప్రభా ఇదిగో నేను ఖాళీ అయ్యి ఉన్నాను, నన్ను నింపుము అని అడుగు, ఆయన నింపుతాడు. హల్లెలూయా. ఆయన అడుగుతుంది నువ్వు చేస్తే కనుక వర్షం లేకుండానే నువ్వు నీటి బుగ్గలని చూస్తావు. హల్లెలూయా. ఎప్పుడు చూడలేంది, నువ్వు ఎప్పుడు అనుకోలేంది కూడా నీ జీవితంలో సమృద్ధిని చూస్తావు. దేవుడి అనుగ్రహతను చూస్తావు. ఆయన తులకడ వర్షాన్ని నువ్వు చూస్తావు. త్వరలోనే నువ్వు తవ్విన గుంటలు అన్నిటినీ కూడా నిండిపోతాయి. హల్లెలూయా. దేవుడు నువ్వు జయించడానికి కొత్త భూములు, కొత్త స్నేహితులు, కొత్త బంధుత్వ, కొత్త స్థాయిలేమా నీ పట్ల అనుగ్రహం కలిగి ఉన్నాడు. అన్నీ కొత్తగా మార్చాలని, నీ పట్ల కొత్త ప్రణాళికలు చేయాలని పని చేస్తూ ఉన్నాడు ఆయన. ఆయనందు నువ్వు ఎప్పుడు నమ్మకం కనపరుస్తూ ఉండాలి. ఆయన మాటకి విధేయత చూపిస్తున్నట్టు, ఆయనందు యథార్థంగా జీవిస్తున్నట్టు మనం ఎప్పటికప్పుడు అలా ఉంటే ఆయన మన ఎడల కొత్త పనులు, కొత్త పనులు మన ఎడల మరి చేస్తూ ఉంటారండి. మార్గాలు తెరుస్తూ ఉంటాడు. నువ్వు చెయ్యలేను అనుకున్న విషయం కూడా నీ దొరక చేయిస్తాడండి ఆయన. హల్లెలూయా. అలాగే మనం చూసుకుంటే ఆదికాండంలో అబ్రహాం గారి కొడుకు ఇస్సాకు వేరే వలస వెళ్తారు. వారు వెళ్తుండగా వారికి నీరు చుక్క ఉండదండి. అక్కడ నీరు చుక్క ఉండకపోతే బాబులు తవ్వుతాడు. నా తండ్రి నమ్ముకున్న నా దేవుడును నాకు తోడుగా ఉన్నాడు, నా యెహోవా నాకు తోడై ఉన్నాడు. మరి నా తండ్రి దేవుడు నేను సేవిస్తున్నాను, ఆ దేవుడే నాకు ఇక్కడ నీరు ఇస్తాడు. ఆ ఊరు పెద్ద వచ్చి ఇది ఎడారి భూమి, ఇక్కడ నీరు చుక్క దొరకదు అంటే నేను విశ్వాసంతో తవ్వుతున్నాను, నా దేవుడు ఇస్తాడు అని నమ్మి మరి కొద్దిగా తవ్వుతారండి. అక్కడ నీరు పుడుతుందండి. నీరు పుడితే వాళ్ళ పశువులకి అందిస్తే కొంతమంది ఓర్వలేని వాళ్ళు ఉంటారు కదా, ఆ ఊరు వాళ్ళు వచ్చి ఆ బావులు ముయించడం, ఆ బావికి మరో పేరు పెట్టడం, మరొక చోట వెళ్ళడం, మరొక చోట బావి తవ్వించడం, ఇలాగా 7 మార్లు బావులు తవ్వించడం, పేర్లు పెట్టడం కూడా ఇస్సాకు గారు మనం చూస్తాం. ఆది కాండంలోంచి ఉంటాయి కదండి. అలాగే మనం ఏదైనా సరే విశ్వాసంతో చేయాలండి. ఏదైనా నీవు ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే అక్కడ మోకరించు. ప్రభా, ఇక్కడ కారించే, అద్భుతించే, ఇదిగో ఈమెని స్వస్థపరుస్తావు నేను విశ్వసిస్తున్నాను, ఇదిగో నువ్వు వీళ్ళు బ్రతికిస్తావు, ఇదిగో వీళ్ళ పరిస్థితులు నువ్వు తొలకరు వర్షంలో చేస్తావు, వీళ్ళలో దుఃఖం ఉంది సంతోషాన్ని నింపుతావు అని నువ్వు విశ్వాసంతో ప్రార్థించు. దేవుడు చెప్పినట్టుగా నువ్వు చేయి. ఆయన ఆజ్ఞలు పాటిస్తూ సాగిపో. దేవుడు నీ పట్ల గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు. నువ్వెన్నడూ చూడలేని కార్యాలు నీ జీవితంలో నీవు చూస్తావు. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.